హాయ్ అండి, నమస్తే, welcome to cheppalaniundi. ఇవాల్టి వీడియోలో క్రిస్మస్ స్పెషల్ ప్లమ్ కేక్ని చేయబోతున్నానండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈ ప్లమ్ కేక్ని టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఏ మాత్రం లేట్ చేయకుండా ఈ కేక్ చేసే ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం పదండి. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకుని దానిలో ముప్పావు కప్పు వరకు ఆరెంజ్ జ్యూస్ వేసుకోవాలండి. మీరు ఆరెంజ్ జ్యూస్ బయట కొనేదైనా పర్వాలేదు, ఇంట్లో తయారు చేసిందైనా పర్వాలేదు, లేదంటే పల్పి ఆరెంజ్ ఉంటుంది కదా, దాని పల్ప్స్ అన్నీ తీసి ఫిల్టర్ చేసుకుని ఆ జ్యూస్ అయినా వేసుకోవచ్చు, లేదంటే గ్రేప్ జ్యూస్ అయినా వేసుకోవచ్చు అండి. ముప్పావు కప్పు వరకు వేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. కిస్మిస్, అలాగే జీడిపప్పు, చెర్రీస్, బాదం, అలాగే కొద్దిగా టూటీ ఫ్రూటీ వేస్తున్నాను. ఇవే వేయాలని ఏం లేదండి, మీ దగ్గర ఏ ఉంటే వాటిని వేసుకోవచ్చు. ఖర్జూరం వేసుకోవచ్చు, పుచ్చగింజలు వేసుకోవచ్చు, పిస్తా పప్పు ఉంటే పిస్తా పప్పును కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం పప్పులు రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేస్తున్నాను. అలాగే కొద్దిగా చెర్రీస్ ముక్కలు వేస్తున్నాను, కొద్దిగా టూటీ ఫ్రూటీ, అలాగే కొద్దిగా కిస్మిస్ వేస్తున్నాను. అలాగే జీడిపప్పు కూడా చిన్న చిన్న పలుకులుగా కట్ చేసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. మన దగ్గర లేని వాటి కోసం వెతికే పని లేకుండా ఉన్న వాటినే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఈ కేక్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఆరెంజ్ జ్యూస్లో ఒక గంట సేపు నానబెట్టుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టుకుని ఒక గంట సేపు గిన్నెలో వదిలేయండి. ఒక గంట తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని చూడండి. మనం వేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా నానిపోయి ఉంటాయి అన్నమాట. ఈ కేక్ తయారు చేయడం కోసం అన్నీ కూడా ఒకే కప్తోనే కొలుచుకోవాలండి. అప్పుడే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని దానిలో పావు కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. పంచదార మొత్తం ఒకే దగ్గర వేయకుండా ఇలా చుట్టూ స్ప్రింకిల్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే ఈ పంచదార అనేది మాడిపోతుంది. పంచదార అనేది క్యారమల్ అవ్వాలన్నమాట. దీనిలో ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయకూడదు. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ అలా పంచదార కలుపుతూ ఉన్నారంటే ఒక్క నిమిషంలోనే ఈ పంచదార అంతా కరిగిపోయి క్యారమల్ అనేది రెడీ అవుతుంది. మన అవసరానికి బట్టి మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదారని కరిగించాలి. ఇలా పంచదార మొత్తం బాగా కరిగిపోవాలన్నమాట. పంచదార మొత్తం ఇలా క్యారమెల్ అవ్వాలి. మనం చేస్తున్న ఈ plum cake అనేది టేస్టీగా మంచి కలర్ఫుల్గా రావాలంటే క్యారమెల్ అనేది దగ్గరుండి జాగ్రత్తగా పంచదారని కరిగించి క్యారమెల్ని రెడీ చేసుకోవాలండి. ఇలా క్యారమెల్ అంతా రెడీ అయిన తర్వాత అరకప్పు నీళ్ళని వేసుకోవాలి. ఈ నీళ్ళు కూడా మరుగుతున్న నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకొని ఈ క్యారమెల్ అంతా కూడా ఈ నీళ్ళలో బాగా కలిసేటట్టు కరిగించాలి. మనం ఇలా పంచదార కరిగిస్తున్నప్పుడే మరో స్టవ్ పక్కన కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని మరిగించుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా ఈ క్యారమెల్ అనేది ఈ వాటర్లో బాగా మిక్స్ అవ్వాలి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక అర నిమిషం పాటు మరిగించారంటే వాటర్ క్వాంటిటీ తగ్గుతుంది, క్యారమెల్ వాటర్ అనేది కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం తయారు చేసుకున్న ఈ క్యారమెల్ వాటర్ని ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిక్స్లో వేసుకొని కలిపేసుకోవాలి.
ఇలా వేడిగా ఉన్న కేరమిల్ వాటర్ని మనం ముందుగా రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్స్లో వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని దానిలోకి ఒక పావు కప్పు వరకు పంచదారని తీసుకోవాలి. మనం ఇక్కడ అరకప్పు వరకు పంచదారని వాడుతున్నామండి. ఒక పావు కప్పు క్యారమిల్ చేసుకున్నాం, మరొక పావు కప్పు ఇలా మిక్సీ జార్లో వేసుకుంటున్నాం. అంటే అరకప్పు పంచదార వాడుతున్నాం. అలాగే ప్లమ్ కేక్కి మంచి టేస్ట్ రావడానికి, మంచి సువాసన రావడానికి ఒక ఏలక్కాయి, చిన్న దాల్చిన చెక్క, ఒక లవంగి మొగ్గ, చిన్న జాజికాయ మొక్కని వేస్తున్నాను. ఎక్కువ వేయకూడదు, కొంచెం కొంచెం వేస్తే సరిపోతుంది. వీటన్నిటిని కూడా పంచదారలో వేసుకుని పంచదార మొత్తం పౌడర్ అయ్యేటట్టు, మనం వేసుకున్న మసాలాలు కూడా నలిగేటట్టు ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇలా పంచదార అంతా బాగా పౌడర్ కింద చేసేసుకున్న తర్వాత ఒక పావు కప్పు రిఫైన్డ్ ఆయిల్ తీసుకుని వేసుకోండి. ఇలా ఆయిల్ కూడా పావు కప్పు వేసుకున్న తర్వాత అరకప్పు వరకు కమ్మటి పెరుగును కూడా వేసుకోండి. మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకే కప్తో మెజర్మెంట్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన మూతను పెట్టుకొని ఒకసారి బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియోలో ఉండేటట్టుగా క్రీమీ టెక్స్చర్ అనేది రావాలన్నమాట. ఇలా క్రీమీ క్రీమీగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పెరుగు ఆయిల్ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని కేక్ బ్యాటర్ కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఒక పెద్ద గిన్నెని తీసుకుని ఆ గిన్నెలోకి ఫ్రూట్ మిక్స్ని వేసేసుకోండి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పెరుగు అలాగే ఆయిల్ మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా వేసుకుని దీనిలో ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం నానబెట్టుకున్న ఫ్రూట్స్ అలాగే తయారు చేసుకున్న క్యారమెల్ వాటర్ ఇలాగా పెరుగు మిశ్రమం అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు మైదాపిండిని తీసుకోవాలి. ఇలా మైదాపిండిని తీసుకొని ఒక కప్పు వరకు జల్లెడలో వేసుకుని జల్లించేసుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల మెత్తటి పిండి అనేది దిగుతుందండి. ఇలా బాగా జల్లించుకున్న తర్వాత ఈ పిండిని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. పిండి అంతా బాగా కలిసిన తర్వాత ఒకవేళ మీకు పల్చగా ఉంది కేక్ బ్యాటర్ అనుకుంటే ఒక రెండు స్పూన్ల వరకు మైదా పిండి వేసి కలుపుకోండి. ఒకవేళ గట్టిగా ఉన్నట్లయితే కాగబెట్టి చల్లార్చిన పాలు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా బాగా పిండి అంతా కలిసిన తర్వాత టేస్ట్ కోసం చిటికెడు ఉప్పును కూడా వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాను కూడా వేసుకొని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఒకవేళ బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ మీ దగ్గర లేకపోతే మనం ఇక్కడ ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నాం కదా, ఫ్లేవర్ గల ఇనో ప్యాకెట్ని మొత్తాన్ని కూడా వేసుకుని కలుపుకోండి. అయితే మనం ఇలా ఇనో కానీ ఇలా బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత ఎలా పడితే అలా కలుపుకోకూడదు, ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. అలాగే నేను ఇక్కడ మంచి ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే పర్వాలేదండి, కంపల్సరీ అయితే ఏమీ కాదు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకే డైరెక్షన్లో కలుపుకున్న తర్వాత కేక్ బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న ఈ కేక్ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టీల్ కానీ లేదంటే అల్యూమినియం గిన్నెను కానీ తీసుకోండి. కొంచెం దలసరిగా ఉండేది తీసుకోవాలి. తర్వాత ఆయిల్ అప్లై చేసి తర్వాత ఒక పేపర్ని పెట్టి దానిపైన కూడా ఆయిల్ అప్లై చేసి కొద్దిగా పొడి పిండిని కూడా చల్లుకోండి. ఇలా చల్లుకోవడం వల్ల కేక్ అనేది అంటుకోకుండా వస్తుంది. ఇలా తయారు చేసుకున్న గిన్నెలోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కేక్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి.
ఇలా మొత్తం కేక్ బ్యాటర్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత పైన కూడా కొద్దిగా డెకరేషన్ కోసం నేను కొద్దిగా టూటీ ఫ్రూటీ, అలాగే జీడిపప్పు, బాదం, కిస్మిస్, అలాగే చెర్రీస్తో డెకరేట్ చేస్తున్నాను. మీ దగ్గర ఏవి అవైలబిలిటీగా ఉంటే ఆ ఫ్రూట్స్ని వేసుకొని డెకరేట్ చేసుకోవచ్చు. అలాగే నేను ముందుగానే రైస్ కుక్కర్ గిన్నెను పెట్టి ఒక ఐదు నిమిషాలు వేడి చేసుకున్నానండి. మీ దగ్గర అల్యూమినియం గిన్నెలు కానీ లేదంటే కుక్కర్ గిన్నెలు కానీ పెట్టుకోవచ్చు. నేనైతే రైస్ కుక్కర్ గిన్నెలోనే పెడుతున్నాను. ఒక చిన్న ప్లేట్ పెట్టి దానిపైన కేక్ గిన్నెను పెట్టి మూతను పెట్టుకున్నాను. ఇలా ఈ హోల్ని కూడా నేను ఒక పేపర్తో కవర్ చేసేసుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి నలభై నుండి నలభై ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఒక నలభై ఐదు నిమిషాలకి కేక్ తీసి చూస్తే ఇలా నైఫ్తో కనుక మనం గుచ్చామనుకోండి, నీట్గా వస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లు. ఒకవేళ ఉడకలేదనిపిస్తే మరొక పది నిమిషాలు కేక్ని ఉడికించండి. నాకైతే నలభై ఐదు నిమిషాలకే కేక్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకేసుకొని ఈ గిన్నెని పక్కకు దించి కొద్దిగా చల్లారనివ్వాలి. కేక్ గిన్నెని పక్కకు దించుకున్న తర్వాత పైన ఎండిపోకుండా ఒక ప్లేట్ పెట్టేసి ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత, అంటే కొద్దిగా చల్లారిన తర్వాత కేక్ని రిమూవ్ చేసుకుంటున్నానండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక నైఫ్ని పట్టుకొని చుట్టూ అముచులమ్మట కొంచెం లూజ్ చేసామంటే కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనం ఇంట్లోని తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ plum కేక్ని క్రిస్మస్కి సెలబ్రేట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఈ కేక్ని ఒకసారి తయారు చేయండి. మనం బయట కొనేదానికంటే మన ఇంట్లో వాళ్ళ కోసం మనం కష్టపడి చేస్తే ఆ ఫీలింగే వేరేగా ఉంటుంది. చూసారా ఎంత స్పాంజీగా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కేక్ చేయడం చాలా ఈజీనండి, కాకపోతే ఉడకడానికి చాలా సమయం పడుతుంది. మనం చేసేటప్పుడు కరెక్ట్ అయిన కొలతలు అనేవి కరెక్ట్గా గమనించి చేస్తే ఏ కేక్ అయినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.